Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనం ఏసీబీ ఆఫీస్ ముందే ఉన్నాము. ఉదయం ఏదైతే ఫార్ములా ఈ రేస్ కేసు మీద A1 నిందితుడిగా ఉన్నటువంటి KTR ఈరోజు ఏసీబీ ప్రధాన కార్యాలయానికి ఈరోజు విచారణకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మనం ఇది మార్నింగ్ న్యూస్ బులెటిన్లో కూడా మనం అప్డేట్ ఇచ్చాం. దీనిపైన ఏదైతే A1 నిందితుడిగా ఉన్నటువంటి KTR ఈరోజు మార్నింగ్ 10 o'clockకి ఏసీబీ ఆఫీసు లోపలికి ప్రవేశించారు. అయితే మార్నింగ్ ఉదయం 7 దాదాపు 10 గంటల నుంచి ఇప్పుడు సమయం ఈవినింగ్ 4:30 అవుతుంది. ఆల్మోస్ట్ ఒక 7 అవర్స్ నుంచి కూడా KTR విచారణ ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పొచ్చు. దాదాపుగా ఒక 25 నుంచి 30 ప్రశ్నలు కూడా KTRను అధికారులు ప్రశ్నిస్తున్నట్టు, అంశాలపైన ప్రశ్నిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అందులో ముఖ్యంగా KTRను విచారిస్తున్న అధికారులు ఎవరెవరంటే ACB joint director Ruthiraj and ACB additional SP Shivaram Sharma. ఈ ఇద్దరు అధికారులు కూడా లోపల KTRను విచారిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ అంశంలో KTR హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారో, నాతో పాటు మా న్యాయవాదుల్ని కూడా, మా లాయర్లను కూడా లోపలికి పంపించండి, అనుమతించండి అని చెప్పేసి అంటే, కేవలం ఒకరిని మాత్రమే లోపలికి అనుమతిస్తాము, ముగ్గురిని అనుమతి ఇవ్వము మీరు కోరినట్టు అని చెప్పేసి అని హైకోర్టు కూడా KTRకు స్పష్టం చేయడంతో తప్పనిసరి పరిస్థితులలో ఒక న్యాయవాదితో మాత్రమే ఈరోజు, ఒక లాయర్తో, తన లాయర్తో మాత్రమే ఈరోజు KTR ఉదయాన్నే ఏసీబీ ఆఫీస్లోకి విచారణకు వెళ్ళారు. అయితే ఎవరైతే న్యాయవాది ఉన్నారో ఆ న్యాయవాది పక్కన కూర్చోకుండా ఆ న్యాయవాదికి ఒక సపరేట్ రూమ్లో, పక్కన రూమ్లో పెట్టి, అంటే తన ఒక న్యాయవాది ఒక రూమ్లో, KTR ఒక రూమ్లో ఉండే విధంగా లోపల ఏసీబీ అధికారులు ఏర్పాట్లు చేశారు. ఏదైతే ఆ విచారణ ఉందో ఆ విచారణకు సంబంధించిన ఆడియో కానీ, వీడియో కానీ, విజువల్స్ కానీ ఏది కూడా మీరు షూట్ చేయడానికి కానీ, మేము మీకు ఇవ్వడానికి కానీ ఉండదు. సో స్ట్రిక్ట్లీగా మీ న్యాయవాది ఎవరైతే ఉన్నారో మీ న్యాయవాది పక్కన రూమ్లో జస్ట్ మీకు అద్దంలో గ్లాస్లోంచి కనబడేలా మాత్రమే పర్మిషన్ ఇస్తున్నామని చెప్పేసి అని హైకోర్టు ఆయనకు తీర్పునివ్వడంతో KTR ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో కేవలం ఒకే ఒక తన తరపున న్యాయవాదితో లోపలికి వెళ్ళి ఆ విచారణకు హాజరవడం జరిగింది. అందులో ముఖ్యంగా కూడా ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో ఇద్దరు పై స్థాయి అధికారులు, joint director Ruturaj and additional SP Shivaram Sharma, వీళ్ళిద్దరూ కూడా KTR పై దాదాపు ఒక 25 నుంచి 30 ప్రశ్నల వరకు కూడా సంధిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రశ్నలకు KTR సమాధానం చెప్పలేకపోతున్నట్టు తెలుస్తుంది. ఒక్కొక్క ప్రశ్నకు ఒక అర్ధగంట నుంచి 45 నిమిషాలు, అంటే 30 నుంచి 45 నిమిషాలు ఒక్కొక్క ప్రశ్నకు సమయం తీసుకుంటున్నట్టు కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. అంటే అసలు ప్రధానంగా ముఖ్యంగా ఏసీబీ అధికారులు ఏమడుగుతున్నారంటే ఇందులో భాగంగా ఏదైతే హెచ్ఎండిఏ అనుమతి అంటే హెచ్ఎండిఏ సంస్థ నుంచి విదేశీ ఎఫ్ఈఓ సంస్థకి అంటే ఈ ఫార్ములా రేసు ఏదైతే కార్ రేసు నిర్వహిస్తుందో ఆ సంస్థకి 55 కోట్ల విదేశీ ఫండ్స్ అంటే విదేశీ మారక ద్రవ్యం ఫారిన్ కరెన్సీ ఎట్లా మీరు ట్రాన్స్ఫర్ చేసారు అనే దాని మీద ప్రధానంగా వల్ల ప్రశ్నలు ఎక్కువ లేవనెత్తుతున్నట్టు మనకు తెలుస్తుంది. అందులో ముఖ్యంగా రూల్స్ ఎందుకు బ్రేక్ చేశారు మీరు, ఎందుకు ఆ విదేశీ మారక ద్రవ్యాన్ని ఫారిన్ కరెన్సీని మనం ఒక కంపెనీకి చెల్లించాలి అని అంటే దానికి 1.25 లక్ష రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ను మీరు ఎందుకు బ్రేక్ చేశారు, మీరు ఎందుకు ఎవరికి ఇంటిమేషన్ ఎందుకు ఇవ్వలేదు? తర్వాత బిజినెస్ రూల్స్ అనేవి కొన్ని ఉంటాయి. అంటే ఒక సంస్థ నువ్వు ప్రభుత్వం అయినా పర్వాలేదు, ప్రభుత్వమే కావచ్చు, ప్రభుత్వానికి ఆ శాఖకు మంత్రి కావచ్చు, ఆ శాఖకు కొంతమంది అధికారులు ఉంటారు, అలాగే ఆ శాఖకు కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ను మీరు ఎందుకు పాటించలేదు? ఏదైతే నీ దగ్గర నుంచి ఆ కంపెనీ తీసుకుందో అంటే ప్రభుత్వం నుంచి ఆ కంపెనీ తీసుకుందో ఆ కంపెనీ కూడా కొన్ని బిజినెస్ రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ను అది ఎందుకు పాటించలేదు? అంటే మీరు ఇస్తే వాళ్ళు తీసుకుండేనా? అంటే ఇవి మరి ఉన్నాయా ఈ సర్టిఫికెట్లు, లేవా, ప్రభుత్వానికి తెలుసా తెలియదా అనేది వాళ్ళు కూడా చూసుకోవాలి కదా. వాళ్ళు మీ విషయంలో వాళ్ళు ఈ ప్రశ్నలు ఏమన్నా లేవనెత్తారా, ఇవన్నీ మిమ్మల్ని ఏమన్నా అడిగారా అనే దానిపైన కూడా అడుగుతున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఆర్థిక శాఖ అనుమతి ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే ఇంత పెద్ద ట్రాన్సాక్షన్ జరుగుతున్నప్పుడు ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాలి కదా. కనీసం వాళ్ళతో చెప్పకుండా కూడా ఏ ఉద్దేశం కొద్ది మీరు ఆ రూల్స్ బ్రేక్ చేసేసి ఆ ఫండ్స్ను ట్రాన్స్ఫర్ చేసినట్టు అని అడుగుతుంది. మరోవైపు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా కోడ్ ఆఫ్ కండక్ట్ యాక్ట్ను మీరు ఎందుకు దుర్వినియోగం చేసినట్టు, ఎందుకు బ్రేక్ చేసినట్టు ఆ రూల్ని అని కూడా దానిపైన ప్రధానంగా ప్రశ్న లేవనెత్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ఫండ్స్ ట్రాన్స్ఫర్ విషయం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు తెలుసా? తెలిసే ఇదంతా జరిగిందా? తెలియకుండానే మీరే చేశారా? ఒకవేళ తెలియకుండా మీరే చేస్తే ఒంటెద్దు పోకడతోనే మీరు ఎందుకు నడుచుకున్నట్టు? అంటే సీఎంకు పర్మిషన్ తీసుకోవాలి, సీఎంను అడగాలి, సీఎం కనుసన్నల్లో మంత్రులు ఉంటారు అని చెప్పేసి అని మీకు తెలియదా? అంటే సీఎం పర్మిషన్ లేకుండానే మీరు ట్రాన్స్ఫర్ చేశారా? సీఎం పర్మిషన్ ఉండి కూడా మీరు ట్రాన్స్ఫర్ చేశారా? అంటే ఈ ట్రాన్సాక్షన్ ఏదైతుందో ఈ ట్రాన్సాక్షన్ సీఎం మీ తండ్రి కేసీఆర్కు తెలుసా అనే దానిపైన కూడా ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తుంది. మరోవైపు మరి ముఖ్యంగా ఈ 55 కోట్ల రూపాయలు, ఈ 55 కోట్ల రూపాయలని మీరు ఎందుకు విదేశీ కంపెనీకి ఎందుకు చెల్లించారు, అసలు ఏం జరిగింది దానిపైన అనేది ఒక క్వశ్చను. మరి ముఖ్యంగా ఇది నిబంధనలకు విరుద్ధమని మీకు తెలియదా? అంటే ఇదంతా చేసిర్రు, ఈ కథ అంతా నడిపించరు, ఈ కథ అంతా రూల్స్కు వ్యతిరేకంగా ఉందని మీకు తెలియదా? మరోవైపు ఏదైతే ఇంత పెద్ద భారీ ఎత్తున ట్రాన్సాక్షన్ ఉందో, ఒక లిమిట్ దాటి మీరు ఏదైతే ట్రాన్సాక్షన్ చేస్తున్నారో, కంపెనీకి పైసలు పంపిస్తున్నారో, ఈ పైసలు పంపించాలంటే అది కూడా విదేశీ కరెన్సీ, ఫారిన్ కరెన్సీ పంపించాలంటే ఒక ఆర్బీఐ అనేది ఒకటి ఉంది మన దేశంలో, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలని మీకు తెలియదా అని కూడా ఆర్బీఐ ప్రశ్నిస్తున్నట్టు, ఆర్బీఐ గురించి కూడా అందులో ఆర్బీఐ పర్మిషన్ తీసుకోకుండా ఎందుకు మీరు ఆ డబ్బులు పంపారు అని చెప్పేసి అని ఏసీబీ అధికారులు KTR ను ప్రశ్నించినట్టు తెలుస్తుంది. మరోవైపు అగ్రిమెంట్లు, చెల్లింపులు అంటే దీనికి అన్ని అంటే డే 1 నుంచి Last day end of the day వరకు అగ్రిమెంట్లు చెల్లింపులు అన్నీ కూడా మీ ఆధ్వర్యంలోనే జరిగాయా? ఎందుకంటే ఇక్కడ మనం ప్రధానంగా ఈ టాపిక్ ఎందుకు వచ్చిందని అంటే అప్పటి హెచ్ఎండిఏ ఎవరైతే కమిషనర్ ఉంటారో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమారు, మరోవైపు ఆ చీఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉంటారో హెచ్ఎండిఏ ఆయన బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళంతా కూడా డైరెక్ట్ ఓపెన్గా చేతులు కాబట్టి చెప్పేసారు, మాకు ఏం తెలియదు సార్, ఇదంతా కూడా మేము KTR ఏమన్నా చేసినాము, వచ్చేది మన ప్రభుత్వమే, మనమే మళ్ళీ రూల్ చేయబోతున్నాం తెలంగాణని, మీకు ఏం ప్రాబ్లం కాకుండా నేను చూసుకుంటా, లేకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తా, మీ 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 సంగతి ఏందో నేను చూస్తా అని ఇండైరెక్ట్గా మమ్మల్ని బెదిరించిండు, వేధింపులకు గురి చేసిండు. వచ్చేది మన ప్రభుత్వం మేము చూసుకుంటా అన్నాడు, ట్రాన్స్ఫర్లు అన్నాడు, లేకపోతే ప్రమోషన్లు అన్నాడు, పెద్ద పెద్ద హోదా పెరుగుతుంది అన్నాడు, పైసలు దొరుకుతాయి అన్నాడు, మమ్మల్ని ఆగమాగం చేసి పడేసిండు, అందుకోసం మేము చేయాల్సి వచ్చింది అని చెప్పేసి అని వీళ్ళ చేతులు కాబట్టి లొంగిపోయారు డైరెక్ట్. ఎవరికి? ఏసీబీ అధికారులకి. ఎవరు? ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, మరోవైపు ఆ బిఎల్ఎన్ రెడ్డి ఎవరైతే చీఫ్ ఇంజనీరో ఆయన, వీళ్ళంతా కూడా డైరెక్ట్ ఓపెన్ చేతులు కాబట్టి లొంగిపోయేసరికి కూడా KTR చుట్టూ కూడా ఒక ఇదంతా కూడా తిరుగుతుంది. అంటే KTR చుట్టూ కూడా ఇదంతా కూడా ఒక సమస్యాత్మక వలయంలో చిక్కుకున్నట్టు తెలుస్తుంది. వాళ్ళు ఎవరైతే అప్రూవర్గా మారారో ఆ ఇద్దరు అధికారులు, ఆ ఇద్దరు అధికారులు అప్రూవర్గా మారడంతో ఇదంతా KTR చుట్టూ టైట్ అయిపోతుంది పరిస్థితి, కేసీఆర్ చుట్టూ బిగుసుకుంటుంది ఉచ్చంతా. సో అది కూడా జరుగుతుంది. అయితే ఈ ఆదేశాల మేరకు చేసారు అంటారు కదా, మీరు ఎట్లా ఆదేశాలు ఇచ్చారు వాళ్ళకు, ఇది రూల్స్ బ్రేక్ అని మీకు తెలియదా అని కూడా ఒక ప్రశ్న ప్రధానంగా లేవనెత్తినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా మళ్ళీ ఎవరైతే అరవింద్ కుమార్, ఐఏఎస్ అరవింద్ కుమార్ ఉన్నారో ఆయన నిన్న మొన్న చెప్పిన సమాధానాలన్నీ కూడా KTR ముంగట వాళ్ళు పెట్టి రికార్డ్ చేసి వినిపిస్తారు. వాళ్ళంతా గిట్లా చెప్పిండు, ఏం సంగతి KTR, నువ్వు గిట్లనే చేస్తావా, ఏంది విషయం అని చెప్పేసి అని కూడా వాళ్ళు KTR ను ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఎఫ్ఈఓతో చేసుకున్న ఆ సంస్థతో చేసుకున్న అగ్రిమెంట్ ఏందో ఒకసారి మాకు చూపెట్టుర్రి, ఆ అగ్రిమెంట్ల నిబంధనలు ఏం రాసుకున్నారో మాకు చూపెట్టుర్రి. అసలు అంటే ఆ రోజు మీరు మీ కళ్ళ ముందు జరిగింది కాబట్టి, అధికారులు కూడా మీరు ఏమన్నా చేశారు కాబట్టి, మీరు చెప్పినట్టు వాళ్ళు విన్నారు కాబట్టి, చెప్పకపోతే మేము మిమ్మల్ని ఏమైనా చేస్తామని మీరు భయపెట్టరు కాబట్టి, వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి మీరు ఆ సంస్థను అగ్రిమెంట్ చేసుకున్నారు కదా, ఆ అగ్రిమెంట్ ఏదో ఒకసారి చూపెట్టు. తర్వాత ఆ అగ్రిమెంట్లో ఏం రాసుకున్నారు, ఆ రూల్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయి, ఆ నిబంధనలు ఏంటి ఒకసారి చూపెట్టు, అవేంటి మరి చెప్పు, నన్ను చెప్పు చూపెట్టకపోతే అని ఒక ప్రశ్న కూడా అడిగినట్టు తెలుస్తుంది. మరోవైపు గ్రీన్ కో అనేది స్పాన్సర్షిప్ నుంచి వైదొలిగింది ఆ సమయంలో. అంటే ముందేమో ఆ సంస్థ స్పాన్సర్షిప్కి వచ్చింది, వాళ్ళు ఏదో లాస్ అవుతున్నాం, మాకు పరిస్థితి మంచి లేదు, అంతా ఏదో దెబ్బ పడేటట్టు ఉంది, వ్యవహారం అంతా కూడా రూల్స్ అన్ని బ్రేక్ అవుతున్నాయి, ఫారిన్ కరెన్సీ అంతా కూడా చేంజ్ అయిపోతుంది, చేతులు మారుతుంది అని వాళ్ళు అనుకుని భావించరో, లేకపోతే వాళ్ళు ఏ కారణాలతో కూడా వాళ్ళు దీని నుంచి వైదొలిగారో స్పాన్సర్షిప్ నుంచి, ఆ గ్రీన్కో అనే కంపెనీ స్పాన్సర్షిప్ నుంచి ఎందుకు వైదొలిగింది, దానికి గల కారణాలు ఏంటి అనేది కూడా KTR ను ప్రశ్నిస్తున్నట్టు తెలిసింది. మరోవైపు ఒప్పందం ప్రకారం 2024లో నిర్వహించాల్సిన రేస్ ఎందుకు నిర్వహించలేదు? మరి ఇప్పుడు మీరు డబ్బులు పోయినాయి, ఆల్రెడీ పైసలు వాళ్ళకి ముట్టినాయి, మీరు పైసలు వాళ్ళకి ఇచ్చిర్రు, అధికారులు నయోనా భయానో భయపెట్టించో బుదరకిచ్చో పైసలు మీరు వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేసిర్రు. మరి 2024లో మీ ప్రభుత్వం రాలేదు కదా, అది మీ ఆ 2024లో ఆ టైంలో ఏదైతుందో అది ఎందుకు నిర్వహించలేదు? మరి పైసలు ముట్టిన తర్వాత నిర్వహించాల్సిన బాధ్యత ఉంటుంది కదా. సో దానికి సంబంధించిన లాజిక్ ఎక్కడ ఉంది? మరి ఈ కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని ఏమన్నా రద్దు చేసిందా, లేకపోతే ఆల్రెడీ ఆ పైసలు పేమెంట్ ముట్టినాయి కాబట్టి దానిలో ఏమన్నా మతలబ్ ఉందా? మతలబ్ మీ వైపు ఉందా, లేకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం వైపు ఉందా? దాని మీద కూడా మీరు మాకు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అని కూడా ఏసీబీ అధికారులు KTR ప్రశ్నల వర్షం. ఇట్లా దాదాపు ఒక 25 నుంచి 40 ప్రశ్నలు కూడా KTRను అధికారులు అడిగినట్టు తెలుస్తుంది. ఒక్కొక్క ప్రశ్నకు KTR సమాధానం చెప్పడానికి కనీసం ఒక 45 నిమిషాలు, అంటే 30 నిమిషాల నుంచి 45 నిమిషాల వరకు టైం తీసుకుంటారు. అంటే ఒక 10 ప్రశ్నలు అడిగితే 3 గంటలు 4 గంటలు పోతున్నాయి ఆ 10 ప్రశ్నలలోనే. అట్లా ఒక 20 ప్రశ్నలు అడిగితే ఆ రోజు సరిపోదు. కాబట్టి ఏసీబీ అధికారులు అందరూ కూడా ఆ KTR బాడీ లాంగ్వేజ్ని, KTR అబద్ధం చెప్తాడా, నిజం చెప్తాడా, గుట్కలు మింగుతుండా, నీళ్ళు నవ్వులుతుండా, భయపడుతుండా, చెమటలు వస్తున్నాయా, దీనిలో చెప్పేదానిలో నిజం ఉందా అబద్ధం ఉందా? ఎందుకంటే అందరూ సీనియర్ అధికారులు కాబట్టి వాళ్ళు ఇట్టే పసిగట్టేస్తారు. కాబట్టి నేను చెప్తుంది ఏంది, నమ్మశక్యంగా ఉందా నమ్మశక్యంగా లేదా అని చెప్పేసి అని వాళ్ళు ఒక అంచనాకు వచ్చి వాళ్ళు ఏదైతే ప్రశ్నలు అంటే మొత్తం ప్రశ్నలు అడిగిన తర్వాత ఈ KTR దగ్గర నుంచి వాళ్ళకి ఆశించిన సమాధానం వస్తే, KTR చెప్పిన సమాధానంతో వాళ్ళు సాటిస్ఫై అయితే ఈ కేసు ఒక మలుపు తీసుకుంటుంది. లేదు కేసీఆర్ అంతా డూడు బసవన్న అని ఒక అబద్ధాలు ఆడుతుండు, ఇదంతా మొత్తం ఉత్తముచ్చట చెప్తాడు, ఇదంతా జరిగింది నిజంగా క్రైమే, అక్కడ జరిగింది అవినీతే అక్కడ అని చెప్పారు. ఒకవేళ ఏసీబీ అధికారులకు ఇట్లా నిర్ధారణకు వస్తే KTRని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే అది వాళ్ళు ఏసీబీ అధికారులు ఇవాళ నిర్ధారణకు వస్తారా, లేదంటే ఇంకా ప్రశ్నలు మొత్తానికి KTR సమాధానం చెప్పలేదు కాబట్టి రేపు పొద్దుగాల కూడా మళ్ళీ పిలిచి మళ్ళొకసారి విచారణకు రమ్మని మళ్ళొకసారి అడిగి ఆ ప్రశ్నలన్నీ ఏవైతే అడగాలనుకున్న ప్రశ్నలన్నీ ఉన్నాయి, ఆ 25 నుంచి 40 ప్రశ్నల దాకా 30 ప్రశ్నల దాకా అవన్నీ అడిగిన తర్వాత ఆ అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానాలు స్టేట్మెంట్లు అన్నీ రికార్డు చేసుకుంటారు కాబట్టి సరే మనం ప్రశ్నలన్నీ అడిగినాం, ఆ ప్రశ్నలకు KTR కి ఇట్లా సమాధానం చెప్పిండు, ఆ సమాధానం మనకు నమ్మశక్యం అనిపిస్తుంది అంటే ఈ రూటు, నమ్మశక్యం అనిపిస్తుంది అంటే ఇంకో రూటు. సో వాళ్ళు ఏ రూట్లో వెళ్తారు, దానిపై చట్టం ఏం చెప్తుంది, వాళ్ళు నమ్ముతారా నమ్మరా, మళ్ళీ అరెస్ట్ చేస్తారా, విచారణకు తీసుకుంటారా, మళ్ళీ విచారణకు పిలుస్తారా, అంటే అదుపులోకి ఇవ్వాలని తీసుకుంటారా, లేదంటే రేపు తీసుకుంటారా, ఎల్లుండి తీసుకుంటారా, వాళ్ళ ప్రశ్నలు అన్నీ పూర్తయి వాళ్ళ విచారణల KTR చెప్తున్న సమాధానాల మీద KTR అరెస్ట్ అనే అంశం ఆధారపడి ఉందని మనకు స్పష్టంగా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. మొత్తంగా ఇది ఇటువైపు జరుగుతాయి. అటువైపు ఏం జరుగుతుంది అని అంటే కేసీఆర్ ఫామ్ హౌస్లు ఉండి నా కొడుకుని ఏం ప్రశ్నలు అడుగుతున్నారు అంటే మంత్రి KTRని, మాజీ మంత్రి KTRని ఏం ప్రశ్నలు అడుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా ఎవ్రీ 20 మినిట్స్ కూడా ఆయన ఫీడ్ తీసుకుంటున్నారు విశ్వసనీయ వర్గాల ద్వారా. ఏం జరుగుతుంది, ఏం కథ, ఏ ప్రశ్నకి ఏ సమాధానం చెప్తుండు, మరి దీన్ని మనం ముంగట ఎట్లా పోవచ్చు, ఏ ఢిల్లీ లాయర్ను మాట్లాడుకుందామా, ఇంకెక్కడ లాయర్ను, సుప్రీంకోర్టు లాయర్ను మాట్లాడుకుందామా, మనం ఎంత పెద్ద లాయర్ను తీసుకొద్దాము, దీన్ని ఏ విధంగా ఎదుర్కోవచ్చు, దీనిలో రాజకీయ కోణాలు ఎట్లున్నాయి, దీనిలో మళ్ళీ బీజేపీ ఎంటర్ అయితే ఈడోలు ఎంటర్ అయ్యారు కదా, ఆ ఈడోలు ఎంటర్ అయితే మనం ఏం చేద్దాము, దీన్ని ఎట్లా ముంగటికి తీసుకుపోదామని కూడా కేసీఆర్ ఆల్రెడీ ఫామ్ హౌస్లో న్యాయ నిపుణులతో కూడా చర్చలు చేస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. మరోవైపు బీఆర్ఎస్ నాయకులందరూ కూడా ముందస్తు అరెస్టులు జరిగినాయి. ఇవాళ ఏంటంటే KTR ని అరెస్ట్ చేస్తారేమో అని చెప్పేసి అని. ఇక సాధారణంగా ఎప్పుడైనా పొలిటికల్ పార్టీ అంటే వాళ్ళ నాయకుడిని అరెస్ట్ చేస్తారంటే వీళ్ళు హంగామా చేయడం అనేది, హడావిడి చేయడం అనేది కామనే. సో అందులో భాగంగానే బీఆర్ఎస్ కూడా ఒక రాజకీయ పార్టీ కాబట్టి ఆ రాజకీయ పార్టీ నాయకులు అధిష్టానం దృష్టిలో పడాలను, అధినాయకుని దృష్టిలో పడాలను బయటకు రావడం, ధర్నాలు చేయడం, రాస్తారోకోలు చేయడం ఇవన్నీ చేస్తున్నారు యాజ్ యూజువల్గా. సో వాళ్ళంతా కూడా టీవీలకు అతుకుపోయారు. అంటే టీవీలో ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి, ఎవ్రీ 20 మినిట్స్కి KTR కు సంబంధించిన అప్డేట్ వస్తాయి కాబట్టి మా నాయకుడిని ఏం చేస్తున్నారు, అరెస్ట్ ఇట్లా చేస్తున్నారా అని చెప్పేసి అని వాళ్ళు వాళ్ళకి తెలిసిన న్యాయ నిపుణులతో మాట్లాడుకుంటా టీవీల ముంగట కూర్చుండి వాళ్ళు కూడా కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి ఇదంతా ఏదైతే 6 పథకాలు ఉన్నాయో, సూపర్ 6, 6 గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో, congress ప్రభుత్వం, congress పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని డైవర్షన్, అవన్నీ అమలు చేయలేకపోతున్నారు కాబట్టి వాటన్నిటిని డైవర్షన్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి వీళ్ళు ఇదంతా డ్రామా ఆడుతున్నారని చెప్పేసి అని అటు బీఆర్ఎస్ నాయకులు కూడా స్పందిస్తున్నారు దీనిపైన. కేసీఆర్ మాత్రం అక్కడ ఫామ్ హౌస్లో అయినా చర్చలతో ఆయన బిజీ ఉన్నాడు. రేపు నెక్స్ట్ ఎట్లా ఎదుర్కొందాం, రేపు బీజేపీ ఎంటర్ అవుతుంది లీగులా, బీజేపీ ఎంటర్ అయినప్పుడు త్రిముఖ పోరు అవుతుంది, ఆ ఈడీ కూడా ఎంటర్ అవుతుంది, కేంద్ర సంస్థలు, కేంద్ర దర్యాప్తు సంస్థలు ఎంటర్ అవుతాయి. ఈ రాష్ట్ర నాయకులు అంటే మనం ఎట్లా మేనేజ్ చేస్తాము కానీ మనం కేంద్ర రాష్ట్ర అధికారులు అంటే మేనేజ్ ఎట్లా చేస్తాము కానీ కేంద్ర అధికారులు మనం ఎట్లా మేనేజ్ చేయగలుగుతాం, మన పరిస్థితి ఏంది, లీగల్గా దీని మీద ఎట్లా ముందుకోవచ్చు, ఎట్లా ఫైట్ చేయొచ్చు అని కూడా కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చుండి చర్చలు చేస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. మరోవైపు congress మాత్రం కేసీఆర్ దొంగ, కేసీఆర్ లంగ, కేసీఆర్ పచ్చి మోసగాడు, కేసీఆర్ పచ్చి మొత్తం బద్మాష్ మాటలు మాట్లాడుతుండు, బద్మాష్ ఆటలు ఆడుతుండు అని చెప్పేసి అని కూడా congress నాయకులు పోటాపోటీగా ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ వర్సెస్ congress ఉంది కాబట్టి కేసీఆర్ దొంగ పని చేసిండు, లంగ పని చేసిండు, లఫంగి పని చేసిండు అని చెప్పని congress నాయకులు బయటకు వచ్చి కూడా అందరూ కూడా కేసీఆర్కు, KTR కు, KTR వ్యతిరేకంగా కూడా, KTR కు వ్యతిరేకంగా కూడా అందరూ వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్లు ఇవ్వడం జరుగుతుంది. అవినీతి జరిగింది, సుస్పష్టమైంది. గ్రీన్ కో అనే సంస్థ నుంచి కూడా 40 కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, క్విడ్ ప్రోకో జరిగింది. మరోవైపు ఆ ఓఆర్ఆర్ టెండర్ లీజ్ ఏదైతే ఉందో దాంట్లో కూడా అవినీతి జరిగింది. 10 ఏళ్ల పాలన మొత్తం అవినీతిమయమైంది. ఒకటానికొకటి ఒకటానికొకటి కేసులన్నీ బయటకు వస్తే అయ్యా కొడుకులకు మోసం పడతలేదని చెప్పేసి అని కూడా అటు congress నాయకులు కూడా బయటకు వచ్చి చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇంకా బీజేపీ ఇందులో ఎంటర్ కాలేదు. ఈ ఏదైతే ఆ ఏసీబీ విచారణ ఉందో చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టు వాళ్ళు ఒక సినిమా చూసినట్టు చూస్తారు ఇప్పటివరకైతే.
ఎందుకంటే కేంద్రం అధిష్టానం అంతా బీజేపీ ఏదైతుందో ఆ పార్టీ అంతా కూడా ఢిల్లీ ఎన్నికల బిజీలు ఉంది. ఆ ఎన్నికల బిజీ అయిపోయిన తర్వాత వాళ్ళు భారీ బలగంతో మంచి యుద్ధానికి సిద్ధమైన సైనికుల్లాగా ఒక పెద్ద పెద్ద ఒక AK-47 loaded gun లాగా కూడా వాళ్ళు రాజకీయ రంగంలోకి అడుగుపెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. మరి చూడాలి బీజేపీ నాయకుల స్పందన ఏ విధంగా ఉంటుందో. చాలామంది అయితే ఇప్పుడు చెప్తున్న పరిస్థితి ఏంటంటే KTR అన్యాయం చేసిందని చెప్తున్నారు. సో మొత్తానికైతే ఇక్కడ ఏదైతే ఆఫీస్ ఉందో ఈ ఆఫీస్ ముందు హడావిడి నెలకొంది. మరికొద్దిసేపట్లో KTR బయటకు రానున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పుడే KTR కూడా విచారణ ముగించుకొని ఇప్పుడు వెళ్ళడం జరిగింది. మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ నేను ఎక్కడ కూడా తడబడకుండా సమాధానం చెప్పాను. వాళ్ళందరూ కూడా గవే 4 ప్రశ్నలు ఏవైతే ఫస్ట్ నుంచి ఏవైతే అంటున్నారో అవే 4 ప్రశ్నలు 40 విధాలుగా కూడా అడిగారు. కానీ నేను వాటన్నిటికీ ఏమాత్రం తడముకోకుండా సమాధానం చెప్పానని చెప్పి KTR చెప్తున్నాడు. మరో విషయం, అదే నగదు బదిలీ చుట్టూ కూడా వాళ్ళ ప్రశ్నలు లేవనెత్తారు. వాటన్నిటికీ కూడా నా తప్పేం లేదు, నేను క్లియర్గా కూడా నేను చెప్పాల్సింది నేను చెప్పేశాను. మరొకసారి మీరు ఎప్పుడు విచారణకు రమ్మంటే నేను అప్పుడు విచారణకు హాజరవుతానని చెప్పేసి అని KTR మీడియా ముఖంగా వెల్లడించడం జరిగింది. ఇదంతా కూడా revanth reddy కుట్రలో భాగంగా జరుగుతుంది. revanth reddy రాసిచ్చిన ప్రశ్నలే ఈ ఏసీబీ అధికారులు అడుగుతున్నారు. ఏసీబీ పాపం అధికారులకు ఏం తెలుసు అని చెప్పేసి అనే విధంగా కూడా KTR మాట్లాడడం జరిగింది. ఈ ఇక్కడ ట్రాఫిక్ ఏర్పడుతుంది, పోలీసులు పర్మిషన్ ఇవ్వని నేపథ్యంలో KTR ఇప్పుడే కూడా వెళ్ళడం జరిగింది. మొత్తంగా నేను వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికీ దాదాపు సమాధానం చెప్పాను. మళ్ళీ ఒకవేళ వాళ్ళు రమ్మంటే విచారణకు నేను హాజరవుతాను. నా సైడ్ నాకేం ప్రాబ్లం లేదు, నేను ఏ తప్పు చేయలేదు, ఏ అన్యాయం చేయలేదు, ఏ అవినీతి జరగలేదని కూడా KTR ఇప్పుడే మీడియా ముఖంగా వెల్లడించి ఈ మొదటి రోజు విచారణ ముగించుకొని ఇప్పుడే వెళ్ళడం జరిగింది. అయితే ఇటు ఏసీబీ అధికారుల నుంచి కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఏదైతే KTR ఇచ్చిన స్టేట్మెంట్ ఉందో, KTR ఇచ్చిన సమాధానంలో వాటిపై ఏదైతే ఏసీబీ అధికారులు సంతృప్తి చెందారా లేదా, మరొకసారి విచారణకు పిలుస్తారా లేదా అని కూడా మన అఫీషియల్గా ఏసీబీ అధికారుల నుంచి రావాల్సిన సమాచారం రావాల్సిన అవసరం ఉంది. మొత్తంగా ఈ కేసు మాత్రం ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్న సంగతి మనకు తెలిసిందే. మరోవైపు మరి రేపు విచారణకు పిలుస్తారా, లేకపోతే సంక్రాంతి పండుగ తర్వాత పిలుస్తారా, లేకపోతే ఈ ఫ్రైడే రేపు పిలిచేసి మళ్ళీ ఎల్లుండి అవతల కోర్టు హాలిడే ఉంటుంది కాబట్టి అప్పుడు అరెస్ట్ చేస్తారా, ఇది ఏ విధంగా మలుపు తిరగబోతుంది కేసు అనేది కూడా మనం చూడాల్సి ఉంది. మీరు అప్పటి వరకు చూస్తున్నారని మీ Politikos media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.